చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ వేడుకల్లో పాల్గొనడం అదృష్టమన్నారు. గ్రామంలో పద్మశాలి కుల పెద్దలు, గ్రామస్తులు అందరూ కలిసి స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. మన హైందవ సంస్కృతి అనుసరించి మన తాత ముత్తాతల నుంచి గ్రామాల్లో దేవాలయాలు నిర్మిస్తూ స్వామివారిని దర్శించుకుంటూ కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నామన్నారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటూ ఎలాంటి కీడు లేకుండా అందరూ బాగుండాలన్నారు. అనంతరం ఎమ్మెల్యేను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, నాయకులు ముస్కు ముకుందరెడ్డి, బాణాల గంగారెడ్డి, రంజిత్, పద్మశాలి కుల సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంగళం లక్ష్మీ నారసింహ భగవానికి కుబేరాయ వైశ్రవణధాతు కుబేరాజాయ మహారాజాయ తే నమః. స్వస్తిం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టాధిపతి లక్ష్మీ నారసింహస్వామి దేవత పరిపూర్ణానుగ్రహఫల సిద్ధిరస్తు, శాంతిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, మనోభాంఛాభిష్టఫల సిద్ధిరస్తు. లక్ష్మీ నారసింహస్వామి దేవత పరిపూర్ణానుగ్రహఫల సిద్ధిరస్తు. తథాస్తు. లక్ష్మీ వెంకటరమణ గోవింద నమోస్తు రుద్రేభ్యో ఘోరేభ్యో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవానికి ఇచ్చేసిన శ్రీ ఎమ్మెల్యే గారు ఆశీర్వన్న గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. జడ్పీసీ నాగం కుమార్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మా పద్మశాలి సంఘం సభ్యులందరం కలిసి ఈ కళ్యాణ మహోత్సవానికి అందరికీ మా కుటుంబ తరఫున నమస్కారం.
ఈరోజు కిష్టంపేట గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహ స్వామి కళ్యాణ మహోత్సవానికి వచ్చిన ముఖ్య అతిథి ఎమ్మెల్యే గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ గారు మరియు జడ్పీటీసీ నాగం కుమార్ గారు, మండల ప్రెసిడెంట్ చింతపంటి రామస్వామి గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ నా ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ఈ కళ్యాణోత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది కాబట్టి మీరంతా అంతా సుఖ సంతోషాలు ఉండాలని, ఘనంగా జరుపుకొని అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు పౌర్ణమి పర్వదినం, హనుమాన్ జయంతి కూడా భక్తుల కోలాహల మధ్య జరుగుతున్నటువంటి పర్వదినం. ఈరోజు చందుర్తి మండలం కిష్టపేట గ్రామంలో పద్మశాలి కుల పెద్దలందరూ కూడా గ్రామ పెద్దల సహకారంతో ఆలయ కమిటీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా సంయుక్తంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుకునేటువంటి క్రమంలో ఈ కళ్యాణోత్సవానికి నన్ను ఆహ్వానించినటువంటి మరి పద్మశాలి కుల పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు ముందుగా నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ లక్ష్మీనరసింహ ఆశీస్సులు అందరికీ ఉండాలి. ఈరోజే హనుమాన్ జయంతి కాబట్టి ఆ అంజన్న ఆశీస్సులు కూడా ఈ ప్రాంత ప్రజలపై ఉండాలనే భగవంతులను ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, మరి మన హైందవ సంస్కృతిలో అనాది నుండి కూడా మన తాత ముత్తాతల నుండి కూడా ఆయా గ్రామాల్లో ఆలయాలు నిర్మించుకొని, ఓ గ్రామంలో శ్రీ లక్ష్మీనరసింహ ఆలయం ఉంటే ఓ గ్రామంలో రామాలయం, ఓ గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం, ఓ గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం, ఓ గ్రామంలో పరమేశ్వర ఆలయం, ఈ విధంగా మనం ఆలయాలను నిర్మించుకొని ఆ గ్రామానికి గ్రామ దేవతగా ఎలాంటి కీడు సోకకుండా చూడు తండ్రిని ప్రార్థిస్తూ ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు కానీ, కళ్యాణోత్సవాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, కుంకుమ పూజలు కానీ, వార్షికోత్సవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ లోక కళ్యాణం జరగాలని చెప్పని వేడుకోవడం, అందరూ బాగుండాలి, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర్వేదంతో ముందుకు సాగాలని చెప్పని మనం ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఇక్కడ ఆ శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి కళ్యాణోత్సవం జరగడం ఆనందదాయకము, శుభదాయకము. ఈరోజు వారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీనరసింహ వారిని ప్రార్థిస్తూ అందరికీ కూడా శ్రీ లక్ష్మీనరసింహ వారి కిష్టపేటలో కళ్యాణోత్సవం సందర్భంగా శ్రీ హనుమాన్ జయంతి పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పని ప్రార్థిస్తున్నాను.